అంశం.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఏదన్నా ఊరికి వెళ్ళామంటే ఆ ఊరు ఆ రోజున మనం వెళ్ళామని వస్తుంది గూగుల్లో.
హ్మ్.
మనం గూగుల్ని డిజేబుల్, ఎనేబుల్, డిజేబుల్ చేసుకుంటే మనం వెళ్ళిన రికార్డులో ఉండదు.
అవును. అవును. హ్మ్.
6 నెలలకు ఒకసారి ఒక మెసేజ్ వద్దు, నువ్వు ఈ 6 నెలలు తిరిగిందంతా నా దగ్గర రికార్డు ఉంది అబ్బాయి, డిజేబుల్ చేస్తావా ఎనేబుల్ చేస్తావా అని.
హ్మ్.
ఎనేబుల్ చేస్తే మనం తిరిగి వచ్చింది మనకు కనబడుద్ది, ఎవరికైనా కనబడుద్ది.
హ్మ్. హ్మ్.
డిజేబుల్ చేస్తే అక్కర్లేదంటే క్లియర్ చేయమంటావా అని అడుగుద్ది మళ్ళీ.
హ్మ్.
ఎస్ అని నొక్కామంటే మొత్తం మనం ఇన్నాళ్ళు తిరిగి వచ్చిందంతా వెళ్ళిపోతుంది
అవును. హ్మ్.
బేసిక్గా.
అవును. హ్మ్.
అక్కడ ఫోటోలు గిటోలు ఇవి కూడా ఉంటాయి అన్నమాట దాంట్లో.
అవునవును. హ్మ్.
ఇప్పుడు అట్లాగా ఇక్కడ వీళ్ళు ఆ రోజున ఎనేబుల్ అయ్యి ఉండి ఉంటుంది కదా,
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి దాన్ని ఏం చేసుంటారు వీళ్ళు, టైమింగ్ ఉందా లేదా దాంట్లో మనకి ఇది ముఖ్యం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అదే గదా!
టైమింగ్ ఉంటుందా?
హ్మ్.
ఆ రోజున స్టేషన్కి వచ్చారు అంటే పెద్ద ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
ఆ టైంకి వచ్చారు అన్నటువంటిది సెంట్రీ సాక్ష్యం అన్నటువంటిది వాల్యుబుల్ సాక్ష్యం, నో డౌట్.
అవును.
అందులో సునీల్ కుమార్ వచ్చారు, ఇంకో నలుగురిని ముసుగులు వేసుకుని వచ్చారని, వాళ్ళెవరు, అది చాలా పెద్ద ఇష్యూ.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇందులో జరగాల్సిన ప్రొసీజర్ ఏంటి యాజ్ పర్ నామ్స్ అయితే, ఇప్పుడు ఆ విజయపాల్ అరెస్టు,
హ్మ్.
ఆయన్ని విచారించడం, ఆయనతో పాటుగా ఆ రోజున కొట్టినటువంటి పోలీసు అధికారులందరినీ అరెస్ట్ చేయడం.
హ్మ్.